సో, ఈరోజైతే మిర్చి మార్కెట్‌కు భారీగా అయితే సరుకొచ్చిందండి. సో, గత వారంతో పోల్చుకుంటే ఈ రోజే కొంచెం ఎక్కువ మిర్చి మార్కెట్ <clears throat> బస్తాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో, మధు బ్రదర్ నేను చెప్తానండి. ఇప్పుడే మార్కెట్‌కొచ్చాను. వచ్చి లైవ్ స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా మీకు చెప్తాను. ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది. నేను ఇక్కడ ఇంకా ఎంట్రీలోనే ఉన్నాను. ఇదొచ్చేసి మనకు గేట్ నెంబర్ 4 దగ్గర కొత్తగా కట్టిన షెడ్ అండి. సో, ఈ షెడ్ మొత్తం నిండిపోయింది. ఈ ఏరియా మొత్తం మిర్చి అనేది ఎక్కువ మనకు మహబాదు, అదేవిధంగా నల్గొండ నుంచి ఎక్కువ వచ్చిన బస్తాలన్నమాట ఇవి. అంటే కొత్తగా వచ్చే రైతులు ఉన్నారు కదా! వాళ్ళు ఎక్కువగా ఇటే దింపుతున్నారనమాట. సో, నల్గొండ నుంచి అయితే ఎక్కువ మనకు అరైవల్స్ అనేవి వస్తున్నాయి. నల్గొండ, అదేవిధంగా మహబాద్ నుంచి అయితే ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు ఇటే దింపేస్తున్నారనమాట అరైవల్స్ అనేవి. ఎందుకనంటే అటు కొత్త అడ్డాల మీద దింపట్లేదు. సో, ఇటే దింపుతున్నారనమాట. ఎక్కువ నల్గొండ నుంచి మనకు డీసీఎంలు వేసుకొని రైతులు వచ్చేస్తున్నారు. ఒక 5 మంది, 6 మంది అట్లా <clears throat> gather అయ్యి వేసుకొని తీసుకొని వస్తారనమాట. ఇంకా బయట దిగుమతి జరుగుతూనే ఉంది. సో, చాలా రష్‌గా ఉందన్నమాట. మొత్తం ట్రాఫిక్ ఉంది బయట. సో, చూస్తున్నారు కదా! ఇది మొత్తం డైలీ మనకు ఓపెన్‌గా కనిపిస్తుంది. ఇది మొత్తం ఈరోజు బస్తాలు దింపారు. సో, అటు చూసారు కదా! ఓపెన్ షెడ్ అక్కడ మనకు <clears throat> AC మిర్చి జెండా అరైవల్స్ వచ్చాయన్నమాట. అటు కూడా మొత్తం ఈరోజు మిర్చి అనేది బాగా దిగింది. సో, ఎందుకంటే 2 రోజులు మార్కెట్ లేదు. ఈరోజు మార్కెట్ ఓపెన్ కాబట్టి అదేవిధంగా ధర ఎక్కడ తగ్గిపోతుందో అనేసి రైతులు ఎక్కువగా తీసుకురావడం అయితే జరుగుతుంది.
సో ఇంకా మనం ఎంట్రన్స్‌లోనే ఉన్నాం. ఇంకా లోపల పూర్తిగా లోపలికి మిడిల్‌కి పోలేదు. సో అక్కడ కూడా వెళ్తాను నేను. సో చూస్తున్నారు కదా! ఇది మొత్తం కొత్తగా నిర్మించిన షెడ్ అండి. ఇటు ఎక్కువ మనకు నల్గొండ, మొబ్బై నుంచి వచ్చే మిర్చి మొత్తం ఇక్కడ దింపుతారనమాట మనకు ఎక్కువగా. సో లైవ్‌లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది మొత్తం 341 రకాలు వచ్చే అడ్డా అనమాట. ఇది వచ్చేసి మనకు మొత్తం 341 రకాలు ఎక్కువ షార్పులు అంటే వెరైటీస్ వచ్చే ఏరియా అనమాట. సో మార్కెట్‌కు 341 నెంబర్ 5లు, షార్క్‌లు, అదేవిధంగా ఆర్మూరు, తేజ అరవెల్స్ ఇవే ఎక్కువ వస్తున్నాయి. ఇంకేమైనా వెరైటీ గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి అండి. మన మార్కెట్‌కి వస్తుందా లేదా అనేది అయితే నేను చెప్తాను. సో తేజాలు ఎక్కువ వచ్చేసి మనకు మీడియం రకాలు ఎక్కువగా వస్తున్నాయి. మెతకలు ఆ రకాలు, డీలక్స్‌లు కొంచెం తక్కువే.
నీకు నేను మావాడు వస్తున్నాడు, నీకేం కావాలో వాడు చెప్తే నీకు ఇస్తాడు, నువ్వు మొత్తం తయారు చేసి.
సో డీలక్స్ క్వాలిటీ కొంచెం తక్కువే. సో పిత్కలు ఇవి. షెడ్లన్నీ నిండిపోయాయి ఆల్మోస్ట్ అన్ని షెడ్లు. అంటే నైట్ వచ్చే వెహికల్స్ అన్ని షెడ్లలోనే దింపుతున్నారు. షెడ్లు నిండిన తర్వాతనే బయట <clears throat> అడ్డా మీద దింపడం అయితే జరుగుతుందండి.
సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిండిపోయింది అనమాట బస్తాలతో. సో తేజాలు వచ్చేసి మనకు మెతకలు వచ్చేసి మనకు 8,000 కాడ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో 8,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు పెడుతున్నారు మెతకలండి. మెతకలు చాలా రకాలు ఉంటాయి మనకు, నాలుగు రకాల దాకా ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకు 8,000 కాడ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. 8,000 కాడ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు అయితే పెట్టడం జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి 11,000, 12,000 బెస్ట్లు. డీలక్స్లు వచ్చేసి మనకు 25, 28. సో మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. నా పేరు సాయి. మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. సో మన ఖమ్మం మిర్చి మార్కెట్లో మనకు జెండా పాట వచ్చేసి 7:30 అయితే జరుగుతుందండి. సో ఈరోజు అరైవల్స్ వచ్చేసి మనకు 70,000 బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. సో 70,000 బ్యాగ్స్లో తేజ అరైవల్స్ మనకు ఎక్కువగా ఉంటాయండి ఇతర రకాలతో పోల్చుకుంటే. ఇతర రకాలు కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట మనకు. మార్కెట్ మొత్తంలో 5,000, 6,000, 7,000 అట్లా కరెక్ట్ నెంబరింగ్ అనేది ఇంకా ఇప్పుడే తెలియదు మనకు. 70,000 బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. 70,000 ప్లస్ అండి. సో ఖమ్మం మిర్చి యార్డ్ కెపాసిటీ వచ్చేసి మనకు అంటే పత్తి మిర్చి రెండు కలిపి దాదాపు 2 లక్షల బ్యాగుల వరకు అయితే పడతాయి మనకు. <coughs> మెయిన్ యార్డ్లోనే ఈరోజు మిర్చి దింపడం జరిగింది. అంటే మిర్చి యార్డ్లోనే ఈరోజు మిర్చి దింపారు. ప్రతిరోజు ఏంటంటే మిర్చి యార్డు, అదేవిధంగా పత్తి యార్డ్లో ఒకరోజు, ఇక్కడ ఒకరోజు, అక్కడ ఒకరోజు అట్లయితే జరుగుతుండేది. సో ఈరోజు అయితే మనకు మెయిన్ యార్డ్లోనే దింపారు. అట్లే చూసుకుంటే మహబూబాబాద్లో కూడా <coughs> ఒకరోజు మిర్చి బస్తాలు ఎక్కువగా వస్తాయి. అంటే అక్కడ మ్యాక్సిమం కెపాసిటీ వచ్చేసి 15,000, మహా అయితే 20,000 అండి. సో 20,000 బస్తాలు వచ్చేసి మనకు గేట్లు అన్ని క్లోజ్ చేసేస్తున్నారు. గేట్ క్లోజ్ చేసేసి నెక్స్ట్ డే అయితే కాంటాలు అయితే బేరాలు అయితే నెక్స్ట్ డే మళ్ళీ మార్కెట్ ఓపెన్ అవుతుంది. లేకపోతే మాత్రానికి మళ్ళీ ఇంకొక రోజు ఆగాల్సిందే. So Chanti Jatavath, hi brother, లైవ్కి వచ్చినందుకు thanks. అట్లే మన ఈ లైవ్ను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి ఇది నోటిఫికేషన్ రూపంలో అవుతుంది. సో ఎక్కువ మనకు ఖమ్మం మార్కెట్కు తేజ మీడియాలు వస్తున్నాయి. మీడియాలు కూడా కాదండి, మెతకలు ఎక్కువగా వస్తున్నాయి. సో మెతకలు అంటే ఇప్పుడు మనకు మెతకల్లో చాలా రకాలు ఉన్నాయి. సో మీరు ఎప్పుడైతే తొక్కిస్తారో అది మంచి టైంలో, అంటే ఇప్పుడు మనకు 3 నుంచి స్టార్ట్ చేసేసి తొక్కడానికి ట్రై చేయండి.
3 నుంచి మనకు ఏదైనా సరే 6, 6:30 లోపు అయిపోవాలండి. సో, 6 దాటుతుందనుకోండి ఖచ్చితంగా పట్టా కప్పేయండి. ఎందుకంటే ఆ డ్రై అనేది వెళ్ళిపోతుంది. డ్రై వెళ్ళిపోతే మనకు ఎమ్మటే మెతకొచ్చేస్తది. గాలి మెతకలు అంటాం కదా! ఎమ్మటే మెతకలు వచ్చేస్తాయన్నమాట. ఆ మెతకలు తీసుకొనొస్తే ఇంకా బస్తాలో దొక్కిన తర్వాత ఆ హీట్‌కి అది మొత్తం ఇక మెతక అయితుంది. సో, దాని ద్వారా ఏంటంటే ఇక్కడ మనకు మార్కెట్‌లో రేటు కూడా దానికి తగ్గట్లే తక్కువ పెడతారనమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా మెతకలకి గనుక రేట్లు చూసుకున్నట్లయితే 8,000 నుంచి స్టార్ట్ చేసేసెళ్ళి 10,000, 10,500 అట్లయితే పెడతారు. బెస్ట్‌లు వచ్చేసి మనకు 11,000 నుంచి స్టార్ట్ చేసి 12,000 వరకు, 12,500 వరకు కూడా పెడతారనమాట బెస్ట్‌లు. అదేవిధంగా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 28 నుంచి స్టార్ట్ చేసి ఒకవేళ జెండా పాట 34 అయితుంది, 34 అయిందనుకోండి 13,200, 100 అట్లా. ఒకవేళ జెండా పాట పెరిగిందనుకోండి, జెండా పాట పెరిగితే ఇంకొంచెం 100, 200 పెరుగుతుందన్నమాట. అట్లా. సో, మీరు ఏ మార్కెట్ అంటే మీ నియర్ బై మార్కెట్ ఏ మార్కెట్ నుంచి మీరు చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి. సో, మీరైతే ప్రస్తుతం చూస్తున్నది మన ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. సో, ఖమ్మం మిర్చి మార్కెట్‌లో జెండా పాట వచ్చేసి మనకు 7 గంటల 30 నిమిషాలకి అది అవుతుంది. జెండా పాట అయిన తర్వాత మనకు కొనుగోలు అనేది అవుతాయి. సో, జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతుంది జెండా పాట. అదేవిధంగా కొనుగోలు కూడా ఏ విధంగా అయ్యాయనేది ఖచ్చితంగా అది మీరు చూడండి. అది చూస్తే ఖమ్మం మిర్చి మార్కెట్‌లో ఎక్కువగా సేల్స్ అనేవి ఏ విధంగా అవుతుందనేది మీకు అర్థమవుతుందనమాట. సో, మన ఖమ్మం మిర్చి మార్కెట్‌కు ఎక్కువగా నల్గొండ బయట నుంచి మిర్చి ఎక్కువగా వస్తుందండి. నల్గొండ, మహబాదు, అదేవిధంగా భద్రాచలం ఆ ఏరియా నుంచి అయితే ఎక్కువగా వస్తుందన్నమాట మనకు మిర్చి అనేది.
60 బస్తాలు అటు.
సో, ప్రస్తుతం వచ్చేసి ఆయిల్ కటింగ్స్ లేవండి ఆర్డర్స్. సో, నిన్న కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. ఆ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్‌ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఏ క్వాలిటీకి ఎట్లా పోతుంది, అదేవిధంగా ఏ క్వాలిటీ తీసుకొస్తే బాగుంటుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్, ఆ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
ఆయిల్ ఆర్డర్స్ ఉంటే గనుక మనకు ఏదైతే ఉన్నాయో థర్డ్ కటింగ్ కాయలు కావచ్చు, సెకండ్ కటింగ్ కాయలు కావచ్చు, అవి చాలా స్పీడ్‌గా వెళ్తాయండి. ఆయిల్ కటింగ్ మనకు ఆయిల్ ఆర్డర్స్ ఉంటే. ప్రస్తుతం అయితే ఆయిల్ ఆర్డర్స్ లేవు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి అవి. అవి స్టార్ట్ అయితే మాత్రానికి మార్కెట్ కొంచెం స్పీడ్ అవుతుంది. ఆయిల్ ఆర్డర్స్ ప్రెజెంట్ అయితే లేవు. అంతగా లేవు. ఆశించిన స్థాయిలో లేవన్నమాట. అదేవిధంగా ఎక్స్‌పోర్ట్ కూడా మనకు ప్రస్తుతం అయితే అవుతుంది. చైనా ఎక్స్‌పోర్ట్ అవుతుంది. బంగ్లాదేశ్ అవుతుంది. శ్రీలంకకు అవుతుంది. ఈ 3 అవుతున్నాయి. ఖచ్చితంగా మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా నన్ను కాంటాక్ట్ అవ్వండంటే నా నెంబర్ కూడా ప్రతి వీడియోలో నేను మీకు డిస్‌ప్లే చేస్తున్నాను. ఆ నెంబర్ త్రూ కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే, మిర్చి ఏమైనా తీసుకురావాలంటే, సో ఇక్కడ పొజిషన్ ఏ విధంగా ఉంది ఖమ్మం మిర్చి మార్కెట్‌లో, ప్రతిదీ మీకైతే ఖచ్చితంగా నేను కాల్ అటెండ్ చేస్తాను. సో ఇది అయిపోయిన వెంటనే, అంటే ఈ జెండా పాట అయిపోయిన వెంటనే మీకు మన ఛానల్లో ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో ప్రతి ఒక్క క్వాలిటీ, ఏ క్వాలిటీ ఎంతగా పోయింది ఏంటనేది అయితే మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మన ఖమ్మం మార్కెట్‌కు ఖరీదారులు ఉంటారు. సో బయట నుంచి కూడా ఖరీదు చేయడానికి వస్తారు. సో వాళ్ళు ఏంటంటే బయట నుంచి వచ్చేవాళ్ళు లోకల్‌గా ఉండే ఖరీదారులతో కొలాబరేట్ అయ్యి, అంటే కలిసి ఈ కొనుగోలు అనేది చేస్తారన్నమాట. డైరెక్ట్ వాళ్ళకి చేయడానికి ఉండదు. సో లైవ్‌కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా నాకు చాలా <clears throat> push up లాగా ఉంటుందన్నమాట. మనకు జెండా పాట కంటే ముందు ఎటువంటి బేరాలు కావండి. ఒకవేళ నిన్న 13,300 అయినా 13,000 అయినా కానీ ఈరోజు అదే రేట్ మీద నడుస్తుంది అని అయితే ఉండదు. ఖచ్చితంగా జెండా పాట అయిన తర్వాతనే మనకు కొనుగోళ్ళ ఈ బేరాలు అనేది అవుతాయి. సో 7:30కి మనకు ఖమ్మం మార్కెట్లో జెండా పాట అనేది అవుతుంది. సో ఈరోజు వచ్చేసి మనకు 70,000 పైనే బ్యాగ్స్ వచ్చాయి. ఇంకా ఇది కరెక్ట్ నెంబర్ కాదు, నేను ఒక అంచనా మాత్రమే చెప్తాను. సో వీడియోలో అయితే మీకు కరెక్ట్గా నెంబరింగ్తో సహా చెప్పడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే ఇప్పుడు మనకు కౌంటింగ్ ఇంకా అవ్వదు కాబట్టి మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా మీకు వీడియోలో మీకు ఎన్ని బస్తాలు వచ్చాయి, ఏ ఏ రకాలు ఎక్కువ మార్కెట్కి వస్తున్నాయి, ఆ రకాలలో ఎంత మీడియం క్వాలిటీ ఎంత పోతుంది, డీలక్స్లు ఎంత పోతుంది, బెస్ట్లు ఎంత పోతుంది, అవన్నీ అయితే చెప్పడం జరుగుతుంది.
ఇది మిర్చి యార్డ్ వచ్చేసి మనకు 1,00,000 బ్యాగుల పైనే కెపాసిటీ అండి. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎటువంటి అన్ని కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి. ప్రస్తుతం ఎటువంటి కన్స్ట్రక్షన్స్ అనేవి లేవు. ఆ షెడ్ ఒకటే ఓపెన్గా ఉంచేశారనమాట. అది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయరు. అటు పోతే అప్రాల యార్డ్ వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ అవుతుంది. సో బేరాలు ఎట్లయింది? బేరాలు కాదు, లాట్లు చూసుకుంటారు. లాట్లు చూసుకొని జెండా పాట అయిపోయిన తర్వాత వచ్చేసి వాళ్ళు ధరలు పెడతారనమాట. అంతకుముందు అయితే ఎటువంటి ధరలు అంటే రేట్ అనేది పెట్టరు మార్కెట్లో జెండా పాట కంటే ముందు. ఈ మార్కెట్కి వచ్చే ప్రతి ఒక్క రైతులకు తెలిసి ఉంటుంది. జ్యోతి లావడియా, హాయ్ సిస్టర్, లైవ్కి వచ్చినందుకు thanks అండి. లైక్ చేయండి ఖచ్చితంగా వీడియోని. సో ప్రస్తుతం వచ్చేసి మనకు ఖమ్మం మార్కెట్ జెండా పాట మొన్న అంటే శుక్రవారం వచ్చేసి మనకు 13,450 రూపాయలు చేశారు. అంతకు ముందు రోజు వచ్చేసి మనకు గురువారం 13,850 రూపాయలు చేశారు. ఒక్కటే రోజుకి దాదాపు 400 రూపాయలు అయితే తగ్గిందండి. సో 400 రూపాయలు తగ్గడం ద్వారా ఖచ్చితంగా మనకు ధరలలో ఖచ్చితంగా వ్యత్యాసం అనేది కనిపించింది. సో కొనుగోళ్ళు చాలా. సో రామారావు గారు హాయ్ అండి. ఖచ్చితంగా ధరల్లో మనకు తేడా అనేది కనిపించింది. ఎందుకంటే ఆ రోజు మార్కెట్ చాలా స్లో మార్కెట్ అయిపోయింది. సో కొనుగోళ్ళు కానీ కూడా అంటే రైతులు అమ్మకుండా కూడా అట్లే నిలబెట్టేశారన్నమాట బస్తాలు. ఏసీలకు కూడా చాలా వెళ్తున్నాయి బస్తాలు మనకు. సో ఆల్మోస్ట్ మార్కెట్ చుట్టుపక్కల దాదాపు 10 నుంచి 13 ఏసీల వరకు ఉన్నాయి. అన్నీ ఫిల్ అయిపోయాయి. 80% వరకు ఫిల్ అయిపోయాయండి. 80% వరకు ఫిల్ అయిపోయాయి. ఇంకా 20% రిమైనింగ్ ఉన్నాయి. అంటే లాస్ట్ ఇయర్ స్టాకు, ఈ స్టాకు మొత్తం కలిపి ఏసీలలో రైతులు కూడా పెట్టేస్తారు. అదేవిధంగా ఖరీదు చేసేటోళ్ళు కూడా పెట్టేస్తారు. సో లైవ్కి వచ్చేటోళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఖచ్చితంగా. సో కొనుగోళ్ళు వచ్చేసి డీలక్స్లో వచ్చేసి 28 నుంచి స్టార్ట్ చేసి
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట పల్లాల రమేష్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
32 వరకు అయితే పెట్టారు లాస్ట్ పోయిన వారం అంటే శుక్రవారం.
కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఓకే, షార్క్ వచ్చేసి మనకు డీలక్స్లో అయితే 10,000, 10,500 వరకు అయితే పోతుందండి. అలా జ్యోతి గారు షార్క్ 10,000, 10,500 డీలక్స్ అది కూడా.
ప్రకటన. ఈరోజు Mirchi జెండా పాట చల్లాల రమేష్ కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము.
ఈ జెండా పాట అనేది అయితే ఇప్పుడు లైవ్ రాదండి, ఖచ్చితంగా వీడియో రూపంలోనే వస్తుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. జెండా పాట అయిన వెంటనే వస్తుంది అనమాట మనకు ఛానల్లో.
కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట
48, 48, 48.
ఎంతమంది చూస్తున్నారు?
హ్మ్.